వినాయక నవరాత్రుల వేడుకల్లో భాగంగా కృష్ణాజిల్లా ఉయ్యూరులో మాజీ మున్సిపల్ చైర్మన్ జంపాన పూర్ణచంద్రరావు నాటకాన్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC YVB Rajendra Prasad, market yard chairman Konda Praveen, PSS chairman Konapureddy Vasu భక్తులు పాల్గొన్నారు.
ఏంటి దేవుడిని దేవుడి ఒక దెబ్బ కొట్టి మాకు కల్లా కపటం మాకేం ఉండదు, లేదు. శ్రీ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వారి చేతుల మీదుగా ఈ రోజున ప్రారంభించడం జరిగింది. మరి అందరికీ శుభాశీస్సులు కలగాలని, ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని, అలాగే వారితో పాటు వచ్చిన మా సోదరుడు కొండా ప్రవీణ్ గారికి, సోదరుడు నజీర్ గారికి, సోదరుడు వాసు గారికి, మరి అలాగే ఇంకా మన సాంబశివరావు గారికి, మరి మా సుబ్బారావు గారికి, మా బామ్మర్ది బాబు గారికి, మరి అలాగే మా నాయుడు గారికి, మన మోహన్ రెడ్డి గారికి, దాసు సీను, అలాగే మా ఓల్డ్ నాటక కళాకార అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారికి, అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ వీరందరికీ కూడా ఆ భగవంతుడు మంచి ఆశీస్సులు ఇచ్చి, అలాగే మా ఎమ్మెల్సీ గారికి మరిన్ని మంచి పదవులు రావాలని కోరుకుంటూ, ఈ విఘ్నేశ్వర ఆశీస్సులు అందరికి ఉండాలని కోరుకుంటూ, మీ అందరికి కూడా మరి వచ్చే సంవత్సరం దాకా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, మీ అందరికీ ఇక్కడికి ఇచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు మన ఉయ్యూరులో వంతెన సెంటర్లో కోనపురెడ్డి నగర్లో మరి మన విఘ్నేశ్వర స్వామి నవరాత్రుల సందర్భంగా ఇక్కడ మన ఉయ్యూరు మాజీ మున్సిపల్ చైర్మన్ కోలా గారి ఆధ్వర్యంలో Pularangadu నాటకం వేయటం చాలా సంతోషం. ఆ సందర్భంగా కోలా గారికి అభినందనలు తెలియజేయటానికి మేమందరం కూడా మా నాయకులందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. మా కోలా గారు వేసే ఈ నాటకం విజయవంతం అయ్యి అందరినీ కూడా ఆహ్లాదపరిచి సంతోషపరచాలని కోరుకుంటున్నాం.